మిత్రులారా, మీరు చూశారు, ఈ 10 సంవత్సరాలు ఒక ఉపాధ్యాయుని వాళ్ళు అపాయింట్మెంట్ చేయలేకపోయారు. మేము డిఎస్సి ప్రకటించాం, దానికి మా ప్రభుత్వ నిబద్ధత మీకు కనపడుతుండొచ్చు. అదేవిధంగా హైదరాబాద్ నగరం తెలంగాణ ఏర్పడ్డాక సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఏనాడు ఇవ్వనని నిధులు హైదరాబాద్ మహానగరానికి 10,000 కోట్ల రూపాయల నిధులు మా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క సగర్వంగా గర్వంగా అసెంబ్లీలో ప్రకటించారు. మీరు చూశారు, అనేక పర్యాయాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఎప్పుడు కూడా సమైక్య పాలకులు, ఆంధ్ర పాలకులు నోరు పారేసుకున్నారు తప్ప ఏ రోజు కూడా హైదరాబాద్ గురించి అనేక మాటలు మాట్లాడారు తప్ప, లైక్ గెస్ట్ హౌస్ మునిగిపోతుంది, గవర్నర్ భవన్ మునిగిపోతుంది, రాజ్భవన్ మునిగిపోతుంది, మోకాల్లో నీళ్లు వస్తున్నాయి, ఈ హైదరాబాద్ నగరాన్ని సర్వనాశనం చేశారు గత పాలకులను మాట్లాడారు తప్ప ఏ రోజు నిధులు కేటాయించిన పాపన పోలేదు. కానీ మా ముఖ్యమంత్రి గారి నిబద్ధత మీరు చూశారు. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధిలో, హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ నగరంగా నిలబెట్టే దాంట్లో భాగంగా 10,000 కోట్ల రూపాయలు ఈ రోజు హైదరాబాద్ నగరానికి కేటాయించారంటే ఈ ఒక్క కేటాయింపే హైదరాబాద్ నగరం మీద ఉన్న CONGRESS పార్టీకి ఉన్న మమకారం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మీరు చూశారు, వ్యవసాయ రంగమే కాదు, గ్రామీణాభివృద్ధి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 65,000 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ బడ్జెట్ లో అన్ని రంగాలను, ఏ రంగాన్ని విస్మరించకుండా అన్ని రంగాలకు సమాన కేటాయింపులు జరుగుతూ అద్భుతమైన బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు మా ముఖ్యమంత్రి గారికి, మా ఉప ముఖ్యమంత్రి గారికి, శ్రీధర్బాబు గారికి శాసనమండలిలో ప్రవేశపెట్టినందుకు మంత్రివర్గ సహచరులందరికీ CONGRESS పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.